నమస్కారం మీడియా మిత్రులకి అంద మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు దుడ్డు ఎమ్మెల్యే బిల్లా చెన్నయ్య నా మీద ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టారని తెలిసింది. నేను బీజేపీ పార్టీలో రాష్ట్ర ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఎంఎస్ నైన్ ఛానల్లో ఒక నా ఛానల్ నడిపిస్తున్నాను. అయితే ఎమ్మెల్యే దుడ్డు ఎమ్మెల్యే అయితే ఏది ఉందో బిల్లా చెన్నయ్య ఆమెను ఎంట వేసుకొని ఒక ఒప్పందం కుదుర్చుకొని ఆమెతోటి ఏది ముప్పై లక్షలకు ఆమెకు వచ్చే బెనిఫిట్ ఏదైతే రాబడి ఉందో ఆమె రాబడిలో దాంట్లో ముప్పై శాతం అంటే ముప్పై లక్షల ఒప్పందం కుదుర్చుకొని లేనిపోయిన కేసులు అసలు వాళ్ళ ఫ్యామిలీకి నాకు సంబంధం లేదు, నా పేరు పెట్టేసి ఫస్ట్ ఎక్కడ మొదలు పెట్టాడు, దిశ పోలీస్ స్టేషన్లో నా పేరు పెట్టాడు. అసలు వాళ్ళ ఫ్యామిలీకి నాకు సంబంధం ఏంది, ఏ ఏముంటుంది? బిల్లా చెన్నయ్యకి ఏమి చెప్పుకొని నా పేరు చెప్తున్నాడు? దిశ పోలీస్ స్టేషన్లో ఆ కేసు క్యాన్సిల్ అయిపోయింది. దాని తర్వాత ఐసిడిఎస్ ఆఫీస్లో అక్కడ వాళ్ళ పిల్లోని ఏదైతే దుడ్డు ఎమ్మెల్యే దగ్గర పెరుగుతున్న కొడుకున్నాడో ఆ కొడుకు నేను మేము వేధిస్తున్నామని చెప్పేసి అక్కడ కంప్లైంట్ పెట్టింది. ఇక్కడ అపార్ట్మెంట్లో సీసీ కెమెరా ఉన్నాయి. ఒక చిన్న ఎవిడెన్స్ చూపిండి నా మీద. ఏ రకంగా నా మీద ఆ పిల్లోడిని అరాజ్ చేస్తానని చెప్పేసి నా మీద కేసు పెడుతున్నారు. అక్కడ అక్కడ ఫెయిల్ అయిపోయారు. అక్కడ అక్కడి నుంచి ఎలాగా ఈ బిల్లా చెన్నయ్య ఏ రకంగా ఎమ్మెల్యేని దగ్గరేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్ ఆఫీస్కి వెళ్ళేసి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళేసి ఆమెకి ఫ్యామిలీ సర్టిఫికేట్ కావాలన్నారు. కావలిలో వాళ్ళ భార్య ఉంది. వాళ్ళ భార్య విఆర్ఓ పూర్తి ఎవిడెన్స్ తీసుకొని ఎంఆర్ఓ ఆఫీస్లో రికార్డు ఇచ్చాడు. ఇస్తే ఈమె పని మనిషిగా వచ్చిన దుడ్డు ఎమ్మెల్యే అమ్మ పని మనిషిగా వచ్చి అతను ఎవరైతే వాళ్ళ అతని దగ్గర పని మనిషిగా వచ్చిందో చంద్రశేఖర్ జయచంద్ర దగ్గర వచ్చిందో ఆమె భార్య ఏమో మాకు తెలియదు. ఏమైనా కానీ ఆమె సొంత భార్య ఉందని మాకు తెలుసు. ఎందుకంటే ఇక్కడ తాటిపర్తి వాళ్ళ రాజారావు కానీ తర్వాత పోతే సురేష్ కానీ వాళ్ళ నాన్న దగ్గర మేము చదువుకున్నాం. ఆయన మా మాస్టర్ గారు, మా మాస్టర్ గారు పిల్లలు అని చెప్పేసి నేర్పుతున్నాం. అయినా కానీ అది వాళ్ళ కుటుంబ విషయాలు వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. నన్ను ఇన్వాల్వ్మెంట్ చేయటం ఏంది? బిల్లా చెన్నయ్యకి ఒకటి చెప్తున్నా, బిల్లా చెన్నయ్య నీ మీద ఐదు కోట్లు నువ్వు స్కామ్ చేసేవని నా దగ్గర పూర్తి వివరాలు పూర్తి ఎవిడెన్స్ నా దగ్గర ఉంది. నేను అవన్నీ ఐజీ దగ్గర నీ దగ్గర మొత్తం నీ బండారం బయట పెడతాను. ఏమనుకుంటున్నావు నువ్వు? ఒక బోర్డు పెట్టుకొని ఏది మాల మహానాడు అధ్యక్షుడు ఒక బోర్డు పెట్టుకొని ఏది ఆ, అందరిని భయభ్రాంతులు చేసుకుంటూ తప్పుడు కేసులు పెట్టి చేస్తున్నావా? ఖబర్దార్ బిల్లా చెన్నయ్య చెప్తున్నా నీకు. నీ ఇష్టం వచ్చినట్టు ఏదో కే- తప్పుడు కేసులు పెట్టుకొని ఆమెను పట్టుకొని ఏమి ఎంఆర్పిఎస్ నాయకులు లేరు ఆమెకి ఏంటంటే మాల మాలమహన్ నువ్వు వచ్చేసి ఉద్ధరిద్దాం అనుకున్నావా? ఇది కరెక్ట్ కాదు బిల్లా చెన్నయ్య నీకు. ఉం? ఎ- ఎక్కడ చిన్న ఎవిడెన్స్ నేను నా వల్ల జరిగినట్టు చూపించు, నీకు ఆధారాలు చూపించు ఎక్కడంటే. కానీ ఇప్పుడు మేము నేను ఇప్పుడు నేను కొన్న అపార్ట్మెంట్ దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఆ పిల్లోడిని ఏం అరెస్ట్ చేసి చూపించు. ఇప్పుడు నా మీద ఆ, భయం ఆమె ఆ, ఆయన వల్ల ప్రాణహాని ఉందని చెప్పిందంట. ఎలాగ ప్రాణహాని ఉంది? మూడు నెలల నుంచి నేను వర్క్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఏ రోజన్నా ఆమెను పలకరించానా? ఆమె పలకరించామా? ఆమెతో ఆమె ఒక మాట మాట్లాడామా? నా మీద ఎందుకు ఆమె మాట్లాడాలి? ఆ? నే- ఇంకా తర్వాత పోతే నేను పదిహేను ఏళ్ల స- పదిహేను సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. నేను ఎలాంటి వాడినో తెలియదా? ఒంగోలు తెలియదా? ఏ రోజన్నా కానీ నేను నిన్ను ఒక మాట అన్నావా? తర్వాత పోతే నువ్వు విలేకరుల కాలనీలో ఎవరైతే సూర్య పత్రికలో పనిచేస్తున్న కోటికి ఆ అక్కడ అక్కడ ప్లాట్లు ఇచ్చేసి వాళ్ళకి ఉత్తర పడతావు, దొంగ పట్టాలు సృష్టి. ఆ దొంగ పట్టాల స్కామ్ కూడా నా దగ్గర నలభై రెండు పట్టాలు అవన్నీ కూడా నా దగ్గర ఉంది. అక్కడికి ఏమేమి చేసా కూడా అదంతా పూర్తి ఎవిడెన్స్ నా దగ్గర ఉంది. బిళ్ళ చెన్నయ్య గుర్తుపెట్టుకో, నీ బతుకు నీ బండారం మొత్తం నా చేతిలో ఉంది. జాగ్రత్త చెప్తున్నా నీకు. ఆ, ఏ రకంగా ఏ రకంగా నా మీద దిశ పోలీస్ స్టేషన్లో కేసు పెడతావు? ఏ రకంగా నా అక్కడ చిన్నపిల్లల దగ్గర అక్కడ ఆఫీసు నా మీద కేసు పెడతావు? ఇప్పుడు అంటే నేను నా అడ్డుపోతే వాళ్ళని నువ్వు టార్గెట్ చేయాలని చెప్పా. మీరు మీరు ఏమని చేస్తున్నా సంబంధంగా చెప్తున్నా, నా పేరు మాత్రం ఇంకొకసారి మాత్రం చేసే ఖబర్దారు చెప్తున్నా బిళ్ళా చెన్నయ్య, నీకు నా జోలికి రావద్దు. ఇది ఏదో సామెతగా ఉంది, మా మానవుడు మాది మాది కూడా అంటూ నీకు నీ ఏదైతే ఎంఆర్పిఎస్ వాళ్ళు నాయకులు లేరా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర, వాళ్ళ దగ్గర చూసుకుంటారు. నువ్వు ఇన్వాల్వ్మెంట్ అయితే అయ్యావు, కానీ న్యాయం చేయాలి దానికన్నా కానీ. అంతేగాని పిచ్చి పిచ్చి వ్యవహారం చేసి పిచ్చి పిచ్చి నేను పెద్ద దళిత నాయకుడు అని చెప్పేసి అంటే మాత్రం అది కరెక్ట్ కాదు. నీ నేను కూడా ఆల్ ఇండియా ఎస్ఎస్టీలో జిల్లా ప్రెసిడెంట్గా స్టేట్ ప్రెసిడెంట్గా పదిహేడు వరకు చేశాను. ఏనాడు దే- ఒకరి మీద ఈ రకం చేసావా? ఒక దళితుడిని దళితుడిని ఆ, విమర్శిస్తావు, దళితుడిని ఆ, ఈ రకం చేయటం చేసావా? ఇకనైనా నీ కొంచెం బుద్ధి మార్చుకోవాలి బిళ్ళా చెన్నయ్య చెప్తున్నాను. కేవలం నీ వల్లే ఇదంతా జరుగుతుంది. ఏదైనా ఉంటే పెద్దలను కూర్చోబెట్టి మాట్లాడుకోవాలి, సామాన్యం చేసుకోవాలి. ఏదో చట్టం చూసుకుంటుంది, కోర్టు చూసుకుంటుంది. ఎంఆర్ఓ మీద తీసుకెళ్ళి కలెక్టర్ గారికి నువ్వు కంప్లైంట్ ఇస్తావా? అంటే నువ్వు ఎంఆర్ఓ అధికారులు కూడా బెదిరిస్తావా? నువ్వు అధికారులు బెదిరిస్తే వాళ్ళతో వాళ్ళ సైడ్ ఎవరు మాట్లాడి వాళ్ళు బెదిరిస్తావా? నీ ఇష్టం బిల్లా చెన్నయ్య చెప్తున్నావు. ఇకనైనా కానీ జాగ్రత్తగా ఉండు. మా వల్ల తప్పుంటే చెప్పు, దానివల్ల అన్న మీ వల్ల ఈ తప్పు ఉంది ఈ రకంగా చెప్పు, సమాధానం చెప్పు, మేము వింటాము. ఏం లేదా నా మీద ఏ రకంగా నాకు పూర్తి వివరాలు, నేనేం చేశాను చెప్పి నాకు పూర్తి వివరాలు ఇవ్వాలి. దొంగ కేసులు, దొంగ అబద్ధాలు, నీ దొంగ నాయకుల పట్టాలు, నీ కారు మీద మాల మహానటి బోర్డు ఇవన్నీ పెట్టుకొని ఊరేగుతున్నాగా ఊరేగు, ఆ బోర్డు కూడా తీపిస్తాను చెప్తున్నా, నీ ఇష్టం, జాగ్రత్త బిళ్ళ చెన్నయ్య. ఏమనుకున్నావు? జాగ్రత్తగా సమాజానికి సేవ చేసే తత్వం ఉండాలి, జాతికి మేలు కలిపే సత్వం ఉండాలి. జాతి జాతిని మర్చిపోదు, నీతి ఉండదు, నిజాయితీ ఉండదు. నువ్వా మాకు చెప్పేది, నువ్వా మాకు చెప్పేది. బీజేపీలో నేను ఎంత నాది నా సభ్యత్వం తెలుసా నీకు? నీకు ఒక మనిషి వచ్చేవాడు ఉన్నాడా? పిలిస్తే ఒక నలుగురు వచ్చేవాడు ఉన్నారా? నలుగురు రా రా వాళ్ళని వేసుకొని పోయి తిరిగి మా మీద తప్పుడు కేసులు పెడతావా? చెప్తున్నాను బిళ్ళ చెన్నయ్య, కబ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, కబద్దాలు చెప్తున్నాము. ఇక నుంచి అనగా నా జోలికి రావద్దు. నా జోలికి వస్తే మాత్రం చాలా నేను చెప్తున్నాను, ఇది నీ మీద పూర్తి ఎస్పీకి పూర్తిగా నీ మీద నేను కంప్లైంట్ ఇస్తాను చెప్తున్నాను. నా వల్ల ఏమన్నా చూపించు, నా వల్ల తప్పు ఉంటే మాత్రం మీడియా పరంగా రమ్మాట, లేదంటే నాకు పెద్ద మనుషులతో మాట్లాడు. అంతేగాని ఇలాగ మాత్రం తప్పుడు కేసులు పెట్టుకుంటూ డబ్బుల కోసం అమ్ముడు పోయే తత్వం కాదు నేను, గుర్తుపెట్టుకో. నీతి నిజాయితీ ఉంటే ఈ స్థాయికి ఎదిగా మేము. అందరికీ నమస్కారం. వచ్చేసి ఇంట్లో ఆయన్ని వశం పరుచుకొని ఆమె ఉందండి. ఇది కూడా ఆమెకున్న సర్టిఫికేట్ కూడా పూర్తి దొంగ అండి. ఇంకొకటండి, ఏమై ఏమైతే ఎవరైతే ఉందో బిడ్డను కనిచ్చినామా నా దగ్గరికి గత మూడేళ్ల కింద నా దగ్గర వచ్చింది.
ఇంకో మాట సార్.
ఇదిగో దానికి ఎవిడెన్స్ ఇదిగోండి, మీకు మీకు కూడా కాపీ ఇస్తాను.
ఇప్పుడు
నా కొడుకు నాకు కావాలని చెప్పేసి నా కొడుకు నాకు కావాలని చెప్పేసి ఆమె కోర్టులో కేసు వేసింది. ఆ కేసు కూడా ఉంది. ఈ పిల్లోడు ఈ ఎమ్మెల్యే మా కొడుకు కాదు, ఏమేదో వచ్చింది, ఏం అసలు భార్య కాదు అతను తనకి. అయితే అతను ఏదో రకం చేసి సరే అవన్నీ వాళ్ళు చూసుకోండి, నాకు సంబంధం లేదు. ఇవే ఇవి వాళ్ళ అమ్మ నా దగ్గరికి వచ్చింది. ఇంకో ఇంకో విషయము, గతంలో ఈ దుడ్డు ఎమ్మెల్యే ఫస్ట్ నా దగ్గరికి వచ్చింది, నా ఆఫీస్కి వచ్చింది. వచ్చి ఏమంటే నాకు ఇలా అన్యాయం జరుగుతుంది అంది. అమ్మ ఇది ఫ్యామిలీ గొడవ, నేను ఎంటర్ కానని చెప్పి చెప్పాను ఆల్రెడీ. చెప్పినందుకు అప్పుడు బిల్లా చెన్నయ్య దగ్గరికి వెళ్ళింది. నేను స్టార్టింగ్ నా దగ్గరికి వచ్చిందండి ఏమా. అయితే ఏదైతే నేను కాదని చెప్పానో అప్పుడు బిల్లా చెన్నయ్య దగ్గర పోయింది. అతను ఏం చేశాడు, ఇతని దగ్గర ఒప్పందం కుదిరి డబ్బులు ఒప్పందం కుదుర్చుకొని ఈ రకంగా తప్పుడు కేసులు పెడుతున్నాడు మా మీద.
ఇంకో మాట, ఆయన ఫ్యామిలీ దాంట్లో వీళ్ళ ఫ్యామిలీ పెట్టాడు. ఆయన ఆయన ఎంప్లాయ్ కదా, ఎంప్లాయ్ రికార్డు ఉంటుంది లోపల. దాని రికార్డులో ఈ భార్య కొడుకు అని చెప్పి దాంట్లో రాసి ఉంది, ప్రూఫ్ పెట్టారు ఆయన.
సార్ దాని దానికి దానికి ఎవిడెన్స్ కూడా దానికి వాళ్ళ అసలు భార్య వచ్చింది.
అది ప్రూఫే కాదు, గవర్నమెంట్ కాదు.
ఎంఆర్ఓ ఆఫీస్లో ఫ్యామిలీ సర్టిఫికేట్ ఆపేసింది. ఎంఆర్ఓ గారు విఆర్ఓని కావలి పంపించేసి దానికి పూర్తి వివరాలు ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి పూర్తి వివరాలు వచ్చేసింది. అంతేగాని అది అధికారులు చూసుకుంటారు. అది బిళ్ళాయి సన్నయ్య అధికారి కాదు, బిళ్ళాయి సన్నయ్య అన్న ఇది కాదు. అందుకని అది అధికారులు చూసుకుంటారు. ఎంఆర్ఓ విఆర్ఓ వాళ్ళ ఎంక్వైరీలో ఉంటుంది. ఇతను ఎవరు, ఇతను ఇతను ఏం చేయాలి, తనకు ఏదైనా ఉంటే పెద్దల సమక్షంలో కుదిరించాలి. ఇలా కేసులు వేసుకోవడం కరెక్టా? కేసులు వేసేసి చేస్తే కేసులు భయపడతాం అనుకున్నావా? నీలాంటి నీలాంటి వాళ్ళు ఎంతమంది చూసినా బిళ్ళ చెన్నయ్య పిచ్చి పిచ్చి పనులు మానుకోవాలి బిళ్ళ చెన్నయ్య.
అదేలేండి, ఫ్యా అతనికి రికార్డు ఉండదు కదా, గవర్నమెంట్ రికార్డు.
సార్
దాంట్లో ఆ భార్య ఎస్ఆర్ రికార్డు అది.
ఎస్ఆర్.
ఎస్ఆర్ ఎస్ఆర్లో ఉంది.
దాంట్లో భార్య కొడుకు అని వీళ్ళ పేరు ఉంది, హేలమ్మను కొడుకు పేరు ఉంది.
సార్ ఓకే సార్, the ఓకే సార్, వాళ్ళ వాళ్ళ దా వాళ్ళ అసలు భార్య వచ్చిన తర్వాత అది మొత్తం రికార్డు గవర్నమెంట్ చూసుకుంటుంది.
అది ప్రూఫ్ కింద పెట్టారు వాళ్ళు, ఫ్యామిలీ సర్టిఫికేట్ ప్రూఫ్ కింద పెట్టారు వాళ్ళు.
అది గవర్నమెంట్ చూసుకుంటుంది. ఇది మాకు ఎలాంటి సంబంధం లేదు, అది గవర్నమెంట్ చూసుకుంటుంది. రైట్ అయితే రైట్ చేస్తే, రాంగ్ అయితే రాంగ్ చేస్తుంది, that's all, అంతే. సిఏ గారు చూస్తున్నారు ఈ విషయంలో. బిల్లా చెన్నయ్య వెళ్ళేసి ఆ కేసు ఆపించాడు. నేను సీఏ గారితో మాట్లాడాను, ఏమండి బిల్లా చెన్నయ్య గారితో ఆపిస్తే మీరు ఎందుకు ఆపారు సీఏ గారు అని సీఏ గారితో కూడా నేను మాట్లాడాను. అయితే అది ఏదున్నా కానీ ఆయన అనుమానాస్పదిగా ఆయన చంపబడ్డాడని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆల్రెడీ ఎస్పీ కంప్లీట్ చేయలేదు. ఇది కూడా ఈ కేసు కూడా ఆల్రెడీ ఉంది. ఈరోజు సీఏ గారు కూడా వాళ్ళు కబురు చేశారంట, రేపు మార్నింగ్ వస్తారని చెప్పారు వాళ్ళకి. అయితే ఈమె వల్ల ఈమె ఏం చేసిందో ఇంకొక విషయం కూడా అండి, దీనికి గుర్తుపెట్టుకోండి. ఈమె శుద్ర పూజ చేస్తుంది. ఏమా ఈమె పూజలు పురస్కారాలు ఎట్లా ఎలాగంటే ముగ్గేసి ఏదో నిమ్మకాయలు ఇలా చేసి శుద్ర పూజ చేస్తుంది. ఇది ఇది కూడా నా నేను పూర్తి వివరాలు కూడా నేను తెలుపుతానండి. ఇలాంటి శుద్ర పూజ చేసేసి ఈ బిల్లా సేన ఇలాంటి బ్రోకర్లు తీసుకొచ్చేసి ఈ రకంగా కేసులు పెట్టేయటము ఏమ ఎంతవరకు. ఒకటి పిల్లోడు ఈమె కొడుకు కాదు, ఈమె పని మనిషిగా వచ్చింది, భార్య కావల్లో ఉంది, ఈమెకు సంబంధం సరే అది ఏమన్నా మీరు మీరు చూసుకోండి, నాకు సంబంధం ఏం దానికి చెప్తున్నా చెప్తున్నాను. ఇక నుంచి కానీ చేస్తే మాత్రం ఇది ఇది తీవ్ర పని, నేను పైకి తీసుకెళ్తా, పైకి పై అధికారులు తీసుకెళ్ళి పూర్తి వివరాలు నేను చెప్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ ఇంకోసారి కూడా నేను ప్రెస్ మీట్లో నేను మళ్ళీ చెప్తానండి
ఐదు కోట్లది మీకు ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
సార్. నీ దీన్ని నేను మీకు వచ్చే మీడియాలో పూర్తి ఎవిడెన్స్ సహా ఈ ఐదు కోట్లు స్కామ్ చేసేది బిల్లా చెన్నయ్య నేను పూర్తి పేపర్స్ మీ ముందు పెడతానండి.
ఆ విలేకరుల కాలనీలో ప్లాట్లు ఏందండి కొత్తగా చెప్పిన?
రోజు
విలాకర్ కా విలాకర్ కాలనీలో దాంట్లో సభ్యుడిని నేను, దాంట్లో నలభై రెండు పట్టాలు పట్టాలు వచ్చేసి దొంగ అని చెప్పేసి కలెక్టర్ దగ్గర తీసుకున్న ఎవిడెన్స్ పూర్తి నా దగ్గర ఉంది. దీంట్లో సూర్య పేపర్ కోటిని అతను తీసుకొచ్చేసి అతనికి పట్టా ఇప్పించేసి బిల్లా సన్నయ్య కొన్ని దోసుకొని అక్కడ చేస్తున్నాడు. అక్కడ దాంట్లో పోరాటం చేసినాడు మేము విలేకరుల కాలనీలో చేస్తే అక్కడ పట్టాలు ఉంటే అక్కడ అక్కడ పట్టాలు ఉంటే దొంగ పట్టాలు పట్టుకొని ఈ దొంగ ఆట ఆడతాడు ఈ బిల్లా సన్నయ్య. ఇది కూడా నేను ఖచ్చితంగా ఇది కూడా అధికారుల ముందు తీసుకెళ్తానండి. ఇది కూడా
రోజు వాళ్ళ ఇంటి చుట్టూ చుట్టూ తిరిగి బెదిరిస్తున్నారు, భయభ్రాంతులు.
సార్ ఇప్పుడు చూస్తున్నారు, ఇది ఇది నా ఆఫీసు. ఇది రేపు పొద్దున కూటమిగా కూటమిగా ఎమ్మెల్యే గారు, జనసేన అధ్యక్షులు, మా బీజేపీ అధ్యక్షులతో రిబ్బన్ కటింగ్ చేసి ఓపెనింగ్ చేసుకోబోతున్నాను. ఇది నేను కట్టుకున్న ఆఫీసు. మూడు నెలల నుంచి వర్క్ చేసుకున్నాను. మూడు నెలల నుంచి ఇక్కడ కింద సీసీ కెమెరాలు ఉన్నాయి. ఎక్కడ నాతో మాట్లాడిన చిన్న ఎవిడెన్స్ చూపిస్తే మాత్రం దానికి నేనైనా సిద్ధం.